Swarna Inyasamma, superior of this campus. ఇదంతా చూస్తూ ఉంటాము. వచ్చినటువంటి జనాలందరినీ కూడా చూడటం, దీని యొక్క ప్రత్యేకతల గురించి చెప్తూ ఉంటాము. అయితే మా కాంగ్రిగేషన్ స్టార్ట్ అయ్యి నైన్టీన్ ఫోర్టీన్ లో పంతొమ్మిది వందల పద్నాలుగులో మా సభను స్థాపించారు ఫాదర్ పాస్క్వాలి అని, ఫీమేల్ సభకు చెందినటువంటి వాళ్ళు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మా సభ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ గురించి ఏదో ఒకటి చేయాలని సభ నిర్ణయించుకొని, ఇదైతే అందరికి అనుకూలంగా ఉంటది భగవంతుని గురించి ధ్యానించుకోవటానికని దీన్ని నిర్మించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని ఇనాగ్రేట్ చేశారు. దీని ఇనాగ్రేషన్ కి ఏపీ, తెలంగాణ, తర్వాత ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది బిషప్స్ వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత దీని యొక్క ప్రత్యేకత తెలుసుకున్న తర్వాత ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా చుట్టుప్రక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకోవటం వలన వారికి అనేకమైనటువంటి వాళ్ళ కోరికలు నెరవేరి వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి చెప్పటం, ఈ విధంగా ఇది అభివృద్ధి చెందుతూ వస్తుంది. మీరు కూడా దీని గురించి ప్రజలకు చెప్పినట్టయితే వాళ్ళు కూడా కొంతవరకు దీని నుంచి వారికి కావలసినటువంటి అనుగ్రహాలను పొందుతారు.
సభ పేరు చెప్పండి.
రెండు వేల పద్నాలుగులో ఇది ఇనాగ్రేట్ అయిన తర్వాత రెండు వేల పదహారులో పైన స్టాచ్యూ జేసు హృదయం దగ్గర నుంచి ప్రొద్దునే ఆరు గంటలకే బ్లడ్ గారటం మొదలుపెట్టింది. ఇక్కడ ఇది క్లీన్ చేయడానికి వచ్చినటువంటి మా సిస్టర్స్ చూసారు. అప్పుడు బాగా వర్షం కూడా ఉంది. ఆ తర్వాత దీన్ని టెస్ట్ కి పంపిస్తే హ్యూమన్ బ్లడ్ అనే నిర్ణయించారు. అప్పటి నుంచి చాలా మంది జనాలు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే చాలా అద్భుతాలు కూడా జరుగుతున్నాయి ఫాదర్ పాస్క్వాలి ద్వారా. మా సభ పేరు Catechist Sisters of Saint Anne, founded by Father Pasquale, female సభకు చెందినటువంటి వాళ్ళు.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా, సీయోను నిన్ను యెహోవా ఏర్పరచుకొనెను, తనకు నివాస స్థలముగా నిన్నే కోరుకొనెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. నీ భోజనమును నిండారలుగా దీవించును. బీదలైన నీ వారిని ఆహారముతో పోషించును. నీ యాజకులకు వస్త్రముగా రక్షణ ధరింపజేయును. నీ యాజకులకు వస్త్రముగా రక్షణ ధరింపజేయును. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. నీ భక్తుల నోట ఆనందగానం నింపును.
హాని చేయు శత్రువులకు అవమానము కలిగించును. చేసిన సత్య ప్రమాణము తప్పకుండా నెరవేర్చును. చేసిన సత్య ప్రమాణము తప్పకుండా నెరవేర్చును. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా. ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా, ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది. ఓ యెరూషలేమా, దేవుని పట్ట.
నా మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించెద యేసయ్యా, నా పూర్ణ శక్తితో నిన్ను పాడి కీర్తించెదా. నా మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించెద యేసయ్యా, నా పూర్ణ శక్తితో నిన్ను పాడి కీర్తించెదా. నా మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించెద యేసయ్యా, నా పూర్ణ శక్తితో నిన్ను పాడి కీర్తించెదా. నీ నీడలో ఆనందము, నీ నీడలో సంతోషము, నీ నీడలో అనురాగము, నీ నీడలో ఆరోగ్యము.
దినము నీ నీడలో నిత్యం నే గడిపెదా, క్షణము క్షణము నీ ప్రేమలో నిత్యం నే తడిసెదా. నీతిమంతుడా మహాదేవుడా, దీర్ఘశాంతుడా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నా మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించెదయేసయ్యా, నా పూర్ణ శక్తితో నిన్ను పాడి కీర్తించెదా. నీ నీడలో విశ్వాసము, నీ నీడలో నమ్మకము, నీ నీడలో స్వస్థతయు, నీ నీడలో ఆదరణ. నా తనువులోని ప్రతి అణువు నీ స్పర్శతో పులకించదా, నా పాటలోని ప్రతి స్వరము నీ కీర్తికే గళమెత్తదా. నీతిమంతుడా మహాదేవుడా, దీర్ఘశాంతుడా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నా మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించెదయేసయ్యా, నా పూర్ణ శక్తితో నిన్ను.